హలో అందరికీ, బిగ్ బాస్లో విష్ణుప్రియ గారు వేసుకున్న డ్రెస్ అప్పుడేమో కానీ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. సో నేను ఆ డ్రెస్ని స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా, అది కూడా కొంచెం డిఫరెంట్గా. అవుట్ఫిట్ అయితే బాగుంది, కాకపోతే అందరూ వేసుకున్నట్టు మనం కూడా సేమ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను అనమాట. సో అదే నా ఈ వీడియో. ఇది వచ్చేసి మీషోలో నేను తీసుకున్నానండి, బ్లాక్ బ్లౌజ్ అనమాట. సేమ్ మోడల్లో ఉంది, నెక్ మనకి హ్యాండ్స్ ఆ డ్రెస్కి ఎట్లా వచ్చిందో సేమ్ అట్లనే వచ్చింది. That stretchable అనమాట. కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడింది. Black colour, same black colour వచ్చి same black colour velvet cloth three meters తీసుకున్నా. ఇది మీషోలోనే త్రీ హండ్రెడ్ పడింది అనమాట. ఓవరాల్ కాస్ట్ అయితే సిక్స్ హండ్రెడ్ పడిందండి నాకు. సో నేను దీన్ని అంబ్రిల్లా లాగా కట్ చేస్తున్నాను అనమాట. మన సైజు తగ్గట్టు మనం బ్లౌజ్ తీసుకోవడమే. మన ఇది ఎలాగో బ్లౌజ్ స్ట్రెచబుల్ కాబట్టి మన హిప్ సైజు చూసుకొని దాన్ని బట్టి మనం అంబ్రిల్లా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ సైడ్ కొంచెం జాయింట్, బ్లౌజ్కి వన్ సైడ్ కొంచెం జాయింట్ తీసుకొని మనం కట్ చేసుకున్న కింద పార్ట్ దానికి అటాచ్ చేసుకోవడం అనమాట. చాలా సింపుల్ అండి, కుట్టుకోవడం చాలా ఈజీ. సో ఇదైతే నేను కుట్టేసాను. నెక్స్ట్ వచ్చేసి నెక్ డిజైన్ అనమాట. నేను దీన్ని కొంచెం డిఫరెంట్గా చేస్తున్నా. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఏ రెఫరెన్స్ పిక్లో ఉన్నట్టు నెక్ డిజైన్ చేస్తున్నా. సో దీనికి నేను ఈ ఫ్లవర్ ప్యాచెస్ అయితే తీసుకున్నాను. ఇవి కూడా నేను మీషోలోనే తీసుకున్నా. కాస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుందనమాట. సో నేను దీన్ని నెక్కి ఇలాగ ఫస్ట్ గమ్ పెట్టి ఫిక్స్ చేస్తాను. ఫిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు అలా వదిలేకండి, ఊడిపోతుంది. ఇది వెల్వెట్ క్లాత్ కాబట్టి. సో దీంతో నేను సూది దారంతో కుడుతున్నాను అనమాట. చిన్న చిన్న ప్యాచెస్ వేసుకోండి. ఇలా చిన్న చిన్న ప్యాచెస్ వేసుకుంటే వాష్ చేసిన తర్వాత కూడా ఊడిపోకుండా ఉంటుంది. సో మొత్తం ఇలా అయితే స్టిచ్ చేసేసుకోండి. సో నెక్ అంతా నేను స్టిచ్ చేసాను అనమాట. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా నెక్ ఫ్లవర్ కూడా, ఫ్లవర్ చుట్టూరు కూడా మీరు ఇలా స్టిచ్ చేసుకోండి, అప్పుడు మనకి ఊడిపోకుండా ఉంటుంది స్టిఫ్గా. సో నేను ఇక్కడ మొత్తం స్టిచ్ చేసాను. స్టిచ్ చేసిన తర్వాత ఇలా అయితే వచ్చింది. సో ఓవరాల్ కంప్లీట్ అయిపోయిందండి.
ఇప్పుడు వేసుకున్న తర్వాత నా లుక్ అయితే ఇది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ట్రెండింగ్లో ఉన్న డ్రెస్ ఎప్పుడు రెగ్యులర్గా మనలాగా ఇంకొకరు వేసుకుని కనిపిస్తారు కదా, సో నేను అందుకని కొంచెం కొత్తగా డిఫరెంట్గా అది ఈజీ మెథడ్లో ట్రై చేశాను. మీకు ఇది నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి. ఈ అవుట్ఫిట్ నా ఐడియా మీకు నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి. Thank you for watching. Bye guys.